యూత్ చెడు అలవాట్లు వదులుకోవాలి. ఆ చెడు అలవాట్లు ఏంటో నేను చెప్తా వినండి. రాత్రికి నిద్ర పట్టదు, తెల్లారితే లేవడు. ఇది ఒకటి. కరెక్ట్ రాత్రి 11 గంటలకి రింగమని సెల్లు మోగితే అప్పుడు సెల్లు చూస్తూ ఉంటాడు. చూసి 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 వాడు తెల్లారి 3, 2 గంటల 2, 3 అయినా కానీ పడుకోడు. ఇది ఒకటి. మూడోది, చెడు స్నేహితుల జత పట్టకూడదు. మీరు ఎప్పుడైతే చెడు స్నేహితులు, చెడు ఫ్రెండ్స్ జత పట్టారంటే ఆ రోజు మీ జీవితం క్లోజ్. మళ్ళీ మీకు జీవితం మంచి అలవాట్లు, మంచి నడవడికలు మీ జీవితంలో ఏది సంపాదించుకోలేరు. చెడు తిరుగులు తిరిగినోడు ఎప్పుడు ఎన్నడు ఎప్పటికీ బాగుపడలేడు, బాగుపడడు కూడా. తాగుడు, తిరుగుడు ఇలాంటివి స్టూడెంట్స్కి, యూత్కి ఉండకూడదు. ఉంటే అవి వదులుకోండి. మీలోని చెడు అలవాట్లు అన్నీ వదులుకుంటేనే మీరు విజయవంతంగా ముందుకు సాగగలరు. అలా లేకపోతే మీ జీవితం జీరో. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది. ఇంకొకటి వ్యభిచారం. వ్యభిచారం చేయకూడదు. పెళ్లి చేసుకున్న తర్వాత అది మామూలు కామన్. వ్యభిచారానికి అలవాటు పడితే నీవు నీ జీవితంలో జాబు కొట్టలేవు, చదవలేవు, పాస్ కాలేవు, జాబు కొట్టుకోలేవు, నీ జీవితమే శూన్యమైపోతుంది. పేకాట, దానికి బానిస కావద్దు, అదే అంతే. కోటిపోతే మటక, దానికి అలవాటు పడద్దు, అది అలాంటిది. ఈ చెడు వ్యసనాలు ఎప్పుడైతే నువ్వు వదులుకుంటావో నువ్వు పరీక్ష పాస్ అవుతావు, ర్యాంకు వస్తుంది, జాబు వస్తుంది, నలుగురిలో పేరు వస్తుంది, ప్రపంచంలోనే నీవే నంబర్ 1 అనే పేరు సంపాదించుకుంటావు. అంతేగాని ఈ చెడు అలవాట్లు ఎప్పుడైతే ఉన్నాయో ఆ చెడు అలవాట్లు ఉన్నంత వరకు నువ్వు ఎప్పటికీ ఎన్నటికీ బాగుపడలేవు. నీ జీవితంలో ఇక ఏమీ కాదు.
నీ ఇంట్లో పిల్లలకి నీవు కానీ నీ భార్య బిడ్డలకి నీవు చిన్నగా చూపే చూస్తారు. నీకు ఎవడు విలువ ఇవ్వడు. ఈ చెడు అలవాట్లు అన్నీ వదులుకుంటే స్కూల్లో నెంబర్ 1, జాబ్లో నెంబర్ 1, నువ్వు జీవితాంతం జీవించే నీ జీవితంలో నెంబర్ 1గా ఉంటావు. అది ఈ చెడు అలవాట్లన్నీ వదులుకుంటే. అంతేగాని ఇవన్నీ ఉన్నవాడు ఎప్పటికీ ఎన్నటికీ బాగుపడిన వాడు లేడు చరిత్రలో. ఇక చరిత్రలో కూడా ఎప్పుడు బాగుపడలేడు, పడవు. ఇది 100% కరెక్ట్. ఇవన్నీ వ్యసనాలకి ఎవడైతే దూరం ఉంటాడో వాడు జీవితంలో ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఎదుక్కుంటే పోతాడు. కానీ ప్రపంచంలో వాడంటే ఏమి అని నలుగురు 10 మంది మాట్లాడుకునే పరిస్థితికి వస్తాడు. ఇవన్నీ ఉన్నవాడు వాడిని ఎవడు టచ్ చేయడు, ఎవడు మాట్లాడాడు. వాడంటే ఆడ వస్తున్నాగానే ఈడ దూరం పోతారు. వాడు వస్తే ఏమడుగుతాడో, వాడు వస్తే ఏమి మాట్లాడతాడో తెలియదు. అందుకని ఈ చెడు వ్యసనాలకి ప్రతి ఒక్కరూ దూరం ఉండండి. మీ జీవితాలు సుఖమయం చేసుకునండి. చెడు వ్యసనాలు ఎవడైనా కానీ, ఒక విద్యార్థి కానీ, ఒక రైతు కానీ, ఒక ఉద్యోగస్తుడు కానీ, ఎవడైనా A to Z ఈ వ్యసనాలు ఎవడైతే ఉన్నాడో వాడు ఎప్పటికీ బాగుపడలేడు. వాడు బాగుపడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని బాగుపడినాడు. మీరు పిల్లలకు కూడా మంచి అలవాటు నేర్పలేరు. మీ భార్య పిల్లలు కూడా నిన్ను ఎవడు లెక్కేసుకోడు. ఇది గుర్తుపెట్టుకొని ఈ అలవాట్లు ఎప్పటికీ ఎప్పటికీ విడిచిపెట్టిన వాడు యోగ్యుడు, ధన్యుడు, సంపాదకుడు, కోటీశ్వరుడు, కోట్లు కోట్లు కానీ సంపాదిస్తాడు ఈ వ్యసనాలన్నీ విడిచిపెడితే. ఇది గుర్తుపెట్టుకొని ఈ వ్యసనాలకు అందరూ ఎవరన్నా కానీ ఈ వ్యసనాలకి దూరం ఉండండి.